నమస్తే, welcome to Raj News. కాలాన్ని ఎదిరించలేం కానీ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. అది మంత్ర సాధనతోనే సాధ్యమవుతుందనేది చాలా మంది నమ్మకం. అలాంటి వారికి ఓ శుభవార్త. కుటుంబ పరంగా ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, విద్య, వివాహ, వ్యాపార, ఆరోగ్యపరంగా ఎదురయ్యే ఎలాంటి సమస్యలకైనా ఇట్టే పరిష్కారం దొరికేలా దేవి ఉపాసకులు YVS Sharma గారి కాలం పరిష్కారంతో సంతోష జీవితాన్ని అందుకోండి. ఇక మరి మీ సందేహాలకు మార్గాలు తెలుసుకోవడానికి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కు కాల్ చేసి గురువు గారిని అడిగి మీ సమస్యలకు పరిష్కారాలు తెలుసుకోవచ్చు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇవాళ మనం చూసుకుంటే ఇక వర్తమాన కాలంలో ఏ దేవతారాధన మంచిదంటారు మీరు?
ఏ దేవత అంటే దేవతలన్నీ ఒకటే. అయితే ఏంటంటే ఒక్కొక్కళ్ళ మానసిక భావనగా ఒకళ్ళు ఆంజనేయ స్వామిని, ఒకళ్ళు గణపతిని, ఒకళ్ళు సుబ్రహ్మణ్యం అని, ఒకళ్ళేమో కాళికాదేవని ఏకంగా ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటారు. కానీ పూర్తి పూర్ణ స్వరూపం అనేది ప శివశక్తైక్య స్వరూపం ఆ పా పార్వతీ పరమేశ్వరులే. అక్కడి నుంచి వచ్చినవన్నీ కానీ ఏదైనా కానీ విద్యలన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినవే. దాంట్లోంచి అయితే మూల విరాట్ అయినటువంటి గణపతి మాత్రం ముందు ఆరాధన చేసుకుని మిగతా ఏ దేవతలకు ఆరాధన చేసుకున్నా వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఇట్లా లేకపోతే మహావిద్యలు ఉన్నాయి, వాళ్ళందరూ వాటిని గురించి చెప్తున్నారు, ఇలాంటివన్నీ వదిలేసి ఇప్పుడు నేను నిన్నదాకా మనం చండీ అని చెప్పుకుంటూ వచ్చాం.
అవును.
దాంట్లో ఉన్న మాధుర్యం ఒకసారి చేసి అనుభవిస్తే కానీ ఎంత చెప్పినా కూడా తరగనటువంటి సబ్జెక్ట్ అది. ఓం యా దేవి మధుకైటభ ప్రశమని యా మాహిషోన్మూలిని యా ధూమ్రక్షణ చండముండదమని యా రక్తబీజాసిని యా శుంభాదిని శుంభదైత్యదమని యా సిద్ధలక్ష్మీ పరా సా చండీ నవకోటి శక్తి సహిత మాం పాతు విశ్వేశ్వరి. ఇంతటి మాధుర్యం ఉండేటువంటిదితో అమ్మవారి యొక్క చరిత్రలు వీటిల్లో ఆ ఏ కాళీ వీళ్ళన్నా కూడా ఆ కాళీ చరితం, తర్వాత లక్ష్మీ చరితం, తర్వాత సరస్వతి చరితం, ఈ మూడు కలిపితేనే సప్తశతి అవుతుంది, ఏడు వందల శ్లోక శ్లోకాల పారాయణ అమ్మవారికి.
ఓకే.
దీనికి మూలం కూడా ముందు గురువు దగ్గర నుంచి గురువు అనుగ్రహంతో ఆ నవాక్షరి మంత్రాన్ని ముందు ఉపదేశం తీసుకుని నవ్వీ జనబద్ధంచ మంత్రం త్రైలోక్య పావనం కాబట్టి ఆ నవ ఆ నవ మంత్రాల బీజాక్షరాలతో ఉన్నటువంటి మంత్రాన్ని సాధన చేసి అక్షరాలు అక్షరాలు అంటారు, వాళ్ళకి యోగ్యత యోగ్యతలను బట్టి అది సాధనలో లక్ష్య జయంగానే కూడా కావచ్చు. దాని తర్వాతనే ఏ గురువైనా నిర్ణయించి సప్తశతికి అనుగ్రహం ఇస్తాడు. అది ఇచ్చిన తర్వాత ఏంటంటే కామ్ నిత్యం పారాయణ చేసుకుంటూ ఒకళ్ళ కోసం అని కాకుండా, ఇప్పుడు మేము ప్రొఫెషనల్గా ఉన్నాము, సాధన చేసిన చేసి ఇప్పుడు
గురుగారు కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. రాజేంద్ర గారు పెద్దపల్లి నుంచి. నమస్కారం అండి రాజేంద్ర గారు.
నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయి గురించి అండి.
మీ అబ్బాయి గురించి. మీ అబ్బాయి నక్షత్రం తెలియచేయండి.
పుబ్బ నక్షత్రం రెండో పాదం అండి.
పుబ్బా నక్షత్రం రెండో పాదం. మీ సమస్య ఏంటో గురువు గారితో చెప్పండి.
సంతానం గురించి అండి.
సంతానం. ఒకసారి గురువు గారితో మాట్లాడండి.
ఏంటంటే అతను సంతానం గురించి ఎన్నేళ్ళది మ్యారేజ్ అయ్యి
Four and half ఇయర్స్ అవుతుందండి.
అంతే కదా, అతని సంతానం అయితే ఉంది, ఏం ప్రాబ్లం ఏమి ఇప్పుడు అతని భార్య నక్షత్రం ఏంటి?
సార్ పుప్ప భార్యది విశాఖ నక్షత్రం.
విశాఖ నక్షత్రం. ఏం ప్రాబ్లం లేదు, ఏ విధమైన సంకోచం చెందవలసిన అవసరం లేదు. చక్కగా అమ్మవారికి ఆ అమ్మాయిని ఆ దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయమని ఆ అమ్మాయిని చేయమని, ఎందుకంటే ఇతనికి ఎక్కువ అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు ఉద్యోగరీత్యా. ఆ అమ్మాయిని అది చేసుకోమనండి. నలభై రోజుల లోపల చక్కగా కంటిన్యూస్గా చేస్తూ వస్తే ఆ సంతానం కన్సీవ్ అవుతుంది, సంతానం ఉన్నది, ఏ ఇబ్బందులు లేవు. అది మాత్రం
సంతానం ఏ ఏ సంవత్సరం అవుతుంది సార్ మేడం? సార్ సంతానం ఈ ఇయర్లో ఉందా వచ్చే సంవత్సరం ఉందా?
ఏమండి ఈ సంవత్సరం కన్సీవ్ అవుతుందండి అమ్మాయి గ్యారంటీగా. మంచి టైం నడుస్తుంది, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు అనుమానం, భయం, సందేహం ఈ మూడు పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. దానికోసం ఏం చేయవలసిన ప్రత్యేకంగా ఏమి కూడా లేదు.
రైట్, ధన్యవాదాలండి రాజేంద్ర గారు కాల్ చేసినందుకు. ఇక గురువు గారు, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు సప్తశతి, ఇప్పుడు మీరు అన్నట్టు దేవి సప్తశతి కానీ కొన్ని బీజాక్షర మంత్రాలు కానీ ప్రతి ఒక్కరికి అంటే చదవగలిగే ఇది ఉండకపోవచ్చు. అలాంటి వాటికి ఆల్టర్నేట్గా
చదవటం ఇప్పుడు గురువు ఒకటేనమ్మా, ఏ ఏ ఆశ్రయించినప్పుడు ఎవరికి ఏ విద్య పరిమితం, ఎవరికి ఏ విద్య అర్హత ఉంది అనేటువంటిది గురువు గురువు అనేవాళ్ళే నిర్ణయించాలి. అంతేగాని వీళ్ళేదో పుస్తకాల్లో చదివి రేడియోల్లో విని ఇవన్నీ కూడా చేయటం అనేది అసలు జరిగే పని కాదు. వాటి వల్ల ఏం ప్రతిఫలం కూడా ఉండదు.
ఉండదు.
కర్ణాకర్ణిగా విని ఏదో ఇప్పుడు ఇవాళ రేపు అన్నింటిలో పుస్తకాలు అన్ని పుస్తకాలు అన్నీ పబ్లిష్ చేస్తున్నారు ఓపెన్గా. చెప్పేవాడు కూడా ఇట్లా మీద స్టేజ్ మీద నుంచి నేను ప్రాక్టికల్గా చూశాను.
అదే అదే.
ఈ నవాక్షర మంత్రాన్ని చెప్పేసి ఇట్లా మీరు చేసుకోవడం చెప్పి వైజాగ్లో ఇట్లా డయాస్ మీద నుంచి చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు ఎందుకు మంత్రాన్ని భ్రష్టు పట్టిస్తారు అట్లా?
గురుగారు కాలర్ రెడీగా ఉన్నారు, తీసుకుందాం ఈలోపు. కళావతి గారు హైదరాబాద్ నుంచి. నమస్కారం అండి కళావతి గారు.
హలో,
కళావతి గారు నమస్కారం అండి.
నమస్తే.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా బాబు గురించి అండి, మ్యారేజ్ గురించి.
మీ బాబు గురించి. మీ బాబు నక్షత్రం తెలియచేయండి.
బాబు
బాబు నక్షత్రం తెలియచేయండి.
లక్కీ నెంబర్ ఎంత?
లక్కీ నెంబర్ కాదండి, బాబు నక్షత్రం ఏంటి?
నక్షత్రం శ్రవణ నక్షత్రం.
ఆ
ఏమా స్వాతియా?
స్వాతి నక్షత్రం.
ఏం చేస్తాడమ్మా?
శ్రవణ నక్షత్రం, రాహుల్ రెడ్డి.
రాహుల్ రెడ్డి. ఒకసారి గురువు గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో తెలియచేయండి.
ఎన్ని ఎన్ని సంవత్సరాల వయస్సు? వయస్సు ఎంత అతనికి? కట్ట.
Age thirty one.
ఇప్పుడు ఏంటి ప్రాబ్లం అతనికి? ఏంటి ప్రాబ్లం అమ్మా
Hello.
Hello madam.
చెప్పండి.
Hello sir.
Kalavathi గారు, మీరు కొంచెం టీవీ మ్యూట్ చేసుకుని గురువు గారితో మాట్లాడితే మీకు మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
గురుగారు, నేను రాహుల్ కొన్నాను కొడుకుని.
ఓకే, చెప్పండి, మీ సమస్య ఏంటో తెలియచేయండి.
మ్యారేజ్.
రైట్, కళ ధన్యవాదాలండి కళావతి గారు కాల్ చేసినందుకు. ఇప్పటి నుంచి ఎవరు కాల్ చేసినా దయచేసి కాల్ని టీవీని మ్యూట్నో పెట్టుకొని మాట్లాడితే మీ సల మీ సమస్యలకి నిజంగా పరిష్కార మార్గాలు దొరుకుతాయి. ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు, తిరుపతి గారు మేడ్చల్ నుంచి. నమస్కారం అండి తిరుపతి గారు. తిరుపతి గారు నమస్కారం అండి. తిరు తిరుపతి గారు నమస్కారం అండి. రైట్, కాల్ కట్ అయినట్టుంది. టీవీ మ్యూట్ చేసి ఎవరు కాల్ చేసినా కూడా మీ సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవచ్చు. మళ్ళీ కాల్ కట్ అయితే మీ సమస్యలు అడిగి తెలుసుకోవడానికి గురుగారు సమాధానం చెప్పడానికి గురుగారు మనం కంటిన్యూ చేద్దాం విత్
ఎందుకంటే ఇప్పుడు ఇదే ఇదే మీరు చెప్పిన అడిగిన ప్రశ్న కూడా సమాధానం. ఎవరికి ఏ విద్య కావాలో గురువు నిర్ణయించాలి అంటే నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళకి ఆ ప్రశ్న అడిగి దానికి సమాధానం తెలుసుకునే అర్హత అక్కడ అమ్మవారు అమ్మవారు సిగ్నల్ ఇవ్వలేదు.
నిజం అదే
లేకపోతే ఆటోమేటిక్గా కలిసేది, ఆటోమేటిక్గా మాట్లాడగలిగేవాళ్ళు, వాళ్ళ ప్రశ్నకి నేను సరైన సమాధానం ఇవ్వగలిగేవాడిని కూడా.
అవును రైట్
నిన్న కూడా నేను ఎందుకు ఒకటి క్లారిఫికేషన్ ఇచ్చిందంటే, నేను కాదు చెప్తోంది ఇక్కడ, నేను నా ఇన్స్టిట్యూషన్ మీద అమ్మవారు నాకు ఏదైతే చెప్పిస్తుందో అదే చెప్తున్నాను.
అదే రైట్
కానీ ఏదో జాతక పరీక్షలు చేసేసి నేను పెద్ద ఇద్దరు కూడా జ్యోతిష్యం కూడా నేను చెప్పడం లేదు కూడా.
చెప్పింది కాదు అంతే. రైట్, తిరుపతి గారు నమస్కారం అండి. తిరుపతి గారు
నమస్కారం మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా గురించే.
మీ గురించి తెలుసుకోవాలి. మీ నక్షత్రం ఏంటండి?
తులారాశి.
తులారాశి. మీ వయసు ఎంత?
హలో,
మీ వయసు మీ వయసు ఎంతండి?
మీ వయసు
నలభై మేడం.
నలభై. ఒకసారి గురుగారితో మీ సమస్య ఏంటో తెలియచేయండి.
ఏం చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ప్రస్తుతం ఇంటికానే ఉన్నా సార్. గల్ఫ్లో ఉంటుంది పదకొండేళ్ళు, వన్ ఇయర్ అవుతుంది ఇంటికి వచ్చి.
ఎందుకు వచ్చేసావు అక్కడి నుంచి? మరి అక్కడి నుంచి ఎందుకు వచ్చేసావు?
నలభై మేడం. ఇప్పుడు ప్రస్తుతం ఖాళీ సార్.
అవును, ఖాళీగానే ఉన్నా. అంతకుముందు ఏం చేసావు? అంతకుముందు ఏం చేసావు నాయన? ఉద్యోగం చేసావా? అక్కడ వ్యాపారం చేసావా గల్ఫ్లో?
గల్ఫ్లో ఎలక్ట్రీషియన్ చేశాను సార్.
మరి ఇక్కడ ఎందుకు నీకు రావట్లేదు? నువ్వు ప్రయత్నం చేయలేదా? లేకపోతే మరి ఇప్పుడు అవసరం లేదనుకున్నావా? ఏంటి కారణం ఏంటి? నీకు మంచి టైమే ఉంది, మంచి నక్షత్రమే,
అవి అక్కడ సారు ఇప్పుడు అయిపోవట్లో పని అయిపోవట్లో కంపెనీలో వర్క్ లేక ఇటు వచ్చింది.
వచ్చేసావు. మరి ఇప్పుడు ఇక్కడ ప్రయత్నాలు ఏం చేయట్లేదా?
సో మళ్ళీ వేరే కంట్రీ వెళ్ళాలనుకుంటున్నా, మరి అవుతుందా మరి ఏంటి అన్నది మిమ్మల్ని అడుగుదామని.
మరి వెళ్ళ. ఇప్పుడు నువ్వు అడిగే ప్రశ్న మరి నువ్వు ఎట్లా ఉందంటే ఒక లాటరీ వేసినట్టుగా అడుగుతున్నావు, అదవుతుందా ఇదవుతుందా అన్నట్టుగా. నువ్వు గ నువ్వు ఆంజనేయ స్వామి దగ్గర నిత్యం పద్నాలుగు ప్రదక్షిణాలు చేసుకుంటూ నలభై రోజుల పాటు చేయి. నువ్వు గల్ఫ్కి వెళ్ళాలన్నా మళ్ళా ఇంకో దేశానికి వెళ్ళాలన్నా లేకపోతే ఇక్కడే పనిచేయాలని భగవంతుడు నిర్ణయిస్తాడు, నువ్వు నేను కాదు నిర్ణయించేది. అర్థమైందా? నీకు అది లేకుండా నీ సొంత ప్రయత్నాలంటూ నేనే అని చెప్పి అహంతో కనుక ప్రవర్తించావంటే మటుకు నీకు పొరపాటు కూడా ఏది రాదు, ఎటు కాకుండా ఇదవుతావు. ఇది గ్యారంటీ.
రైట్
కాబట్టి నువ్వు ఆ ప్రయత్నాలు చేయడం అలవాటు చేసుకో, ముందు అన్ని సమస్యలు తీరిపోతాయి.
రైట్.
ధన్యవాదాలండి తిరుపతి గారు కాల్ చేసినందుకు. గురుగారు మీరు ఇందాక అన్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్టు. నిజంగా అంటే అమ్మవారి అనుగ్రహం ఉండదే ఉండదే మనం ఏ పని చేయాలన్నా ముందుకు.
అందుకనే అమ్మవారికి ఎంత చేసినా కానీ చివరికి మళ్ళా హోమం అంతా మేము పూర్తి చేస్తాము. చేసిన తర్వాత మళ్ళీ చివరి చివరిలో ఆ రుద్ర నమక చమకాలు అంటారు, రుద్రుడికి చేసేటువంటి హోమం. ఆ నమక చమకాలు తప్పనిసరిగా చేస్తాం. ఎందుకంటే ఆ ఇద్దరిలో విడదీసి ఒక అమ్మ దగ్గరే పని అవుతుంది, అయ్య దగ్గర కాదన్నట్టుగా ఆ భావనే తప్పసలు.
ఓకే.
కాబట్టి ఆ పార్వతీపురం ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు ఆయనతో పలకరించి బయట నుంచి బయటకు వచ్చేది ఏమ్మ కుల అటు అమ్మ ఆమె వచ్చినా కూడా ఏమ్మ కులాసాగా ఉన్నారని చెప్పానంటే ఆ ఇంటి ఆవిడ కూడా సంతోషిస్తుంది.
ఓకే.
ఏదో మంచినీళ్ళు ఇచ్చి ఇచ్చి ఇది చేసా. అది లేకుండా నేను ఎక్కడ ఇంత పని ఇంత మాట్లాడా బయట నుంచి బయట మాట్లాడి వచ్చేసామంటే నీ పరిస్థితి కూడా అట్లనే ఉంటుంది ఎప్పుడు కూడా.
అంతే. అదే.
కాబట్టి ఎందుకని అమ్మ నాన్న అని అన్నట్టుగానే అమ్మని అయ్యని ఇద్దరిని ఒక విధంగా కొలవటం కనుక చేసుకుంటే ఏ ఇది కూడా లేకుండా అన్నీ సానుకూలం అవుతాయి.
ఉండదు. సానుకూలం. గురువుగారు మనం అమ్మవారి పారాయణ చేస్తూ ఉంటాం. చాలా మందికి ఉండే అనుమానం, సందేహం ఏంటంటే ఒక పారాయణ చేసిన తర్వాత ఎలాంటి నివేదన పెట్టాలి అమ్మవారికి అనే దాంట్లో కన్నా.
నివేదన ముందు ఆత్మ నివేదన కావాలమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మ నివేదన అంటే నీవే తప్పని తప్పరం మెరుగ మన్నింపందగుందీరును అనే ధ్యాసలో కనుక చేస్తే అదే నువ్వు ఎక్కడ కూర్చుని ఏ విధంగా ఉన్నా కూడా అది పారాయణ లేకపోతే మంత్రము లేకపోతే శ్లోకము అవన్నీ స్తోత్రము ఇవి చేసుకోవచ్చు. ఇప్పుడు తిరుపతి వెళ్ళిన తర్వాత ఒక ఆరు గంటల సేపు క్యూ లైన్లో కూర్చున్నా కూడా నీకు ముఖద్వారం దగ్గరికి వచ్చేసిన తర్వాత అక్కడ చెకప్ అంతా అయిపోయి లోపలికి వెళ్ళబోతుంటే అక్కడ నీ పాదాల దగ్గర నీళ్లు అక్కడి నుంచి ఫ్లోట్ అయిపోయి నువ్వు వేరేగా ఎక్కడ కడుక్కున్నా లేకపోయినా ఎప్పుడైనా సరే అక్కడ పాద ప్రక్షాళన అయిపోతుంది.
అవును. అవును.
అక్కడే మిరకిల్ ఏంటంటే ఇది ప్రాక్టికల్గా ప్రతి వాళ్ళు అనుభవంలో చూసుకోవచ్చు.
గురుగారు మాట్లాడే ముందు ఒక చిన్న కాలర్ తీసుకుందాం.
నీకు
హరిప్రియ గారు వైజాగ్ నుంచి. నమస్కారం అండి హరిప్రియ గారు.
హలో,
నమస్కారం అండి హరిప్రియ గారు.
నమస్తే మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
నా గురించే మేడం.
మీ గురించి. మీ నక్షత్రం తెలియచేయండి.
నా నక్షత్రం పునర్వసు మేడం.
పునర్వసు. ఒకసారి గురుగారు ఎన్నో పదం అండి?
ఎన్నో పాదం
నాలుగో పదం మేడం.
నాలుగో పదం. మీ సమస్య ఏంటో గురువు గారికి తెలియచేయండి.
అంటే ఫ్యామిలీలో అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం, ఫైనాన్షియల్ కానీ నా పరంగా కానీ.
నీ భర్త ఏం చేస్తాడమ్మా?
అతను మామూలు ప్రైవేట్ వర్కే, చిన్న జాబే సార్.
మాట వినడు, చెప్పింది చేయుడు, అంతేనా?
అంతే సార్.
అంత ఈ నీ నక్షత్రంలో ఉన్నటువంటి దోషం ఇది.
హలో,
నీ నక్షత్రానికి ఉన్నటువంటి దోషం దోషం అమ్మా. కొంచెం నువ్వేంటంటే నువ్వు కాస్త అక్కడ ఉన్నటువంటి లక్ష్మీదేవికి కానీ దుర్గా అమ్మవారికి కానీ నిత్యం నీకు చదవటం రాయటం కనుక వచ్చి వస్తా నీకు?
ఏంటి సార్?
ఖడ్గటం చదవటం రాయటం వచ్చా?
సార్, వచ్చు
ఆ దేవి ఖడ్గమాల స్తోత్రం ఉంటుంది లలిత సహస్రనామం కన్నా ముందు పుస్తకంలో.
అవును.
అది రోజు ఒక అరగంట కూర్చుని తొమ్మిది సార్లు పారాయణ చేయటం అలవాటు చేసుకో. నామాలు కేవలం దానికేం అర్చన అక్కర్లేదు, నైవేద్యాలు అక్కర్లేదు. నువ్వు అది పారాయణ చేస్తూ నలభై రోజులు చేసి చూడు, ఖచ్చితంగా నీకు నీకు అన్ని విధాల సమస్యల నుంచి నువ్వు పరిష్కారం నీకు దొరుకుతుంది. రైట్ అమ్మా, ఆల్ the best.
Right Haripriya గారు, ధన్యవాదాలండి కాల్ చేసినందుకు. ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు, సుధారమణ గారు వైజాగ్ నుంచి. నమస్కారం అండి సుధారమణ గారు.
హలో,
నమస్కారం అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
నమస్కారం అండి. మా బాబు గురించి అండి.
మీ బాబు గురించి. మీ బాబు నక్షత్రం తెలియచేయండి.
అనురాధ నక్షత్రం నాలుగో పాదం అండి.
మీ సమస్య ఏంటో గురుగారికి చెప్పండి.
ఉద్యోగం లేదండి బాబుకి, ఇద్దరు పిల్లలు.
ఎందుకు మానేశాడమ్మా అంతకుముందు చేస్తున్న ఉద్యోగం?
ఏమండి?
అతను అంతకుముందు ఉద్యోగం చేశాడు కదా.
అవునండి, కువైట్లో చేశాడు, ఇప్పుడు హైదరాబాద్ వచ్చేసాడు. అక్కడ ఆరోగ్యం బాగోక ఇప్పుడు జాబ్ లేక బాధపడుతున్నాడండి. ఏం చేయమంటారని. అనురాధ నక్షత్రం అండి బాబు.
ఇప్పుడు అతనికి కాలం, ఇప్పుడు అతనికి అర్ధాష్టమ శని నడుస్తోందమ్మా, కాలం బాగలేదు. పైపెచ్చు ఏంటంటే ఇతనిలో తనకి తోచందే ఇంకోటి చెప్తే వినే రకం కాదు. అది నువ్వే చెప్పాలా, అవునో కాదా? అతనిలో ఒక విధమైన మూర్ఘత్వం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, దాంతో కూడా మూర్ఘత్వం కూడా ఉంది. ఆ చెప్పేది ఇంకోళ్ళ సలహా తీసుకోవడానికి ఒప్పుకోడు ఎప్పుడు కూడా. హైదరాబాద్ వచ్చాడు, బాగానే ఉంది, చక్కగా ఆ శివాలయంలో రోజు ప్రదక్షిణాలు చేసుకోవడం, రుద్రాభిషేకం చేయించుకోవడం ఇలాంటివి చేస్తుండమను. ఒక ఆరు నెలలు దాటిన తర్వాత నుంచి, అంటే దాదాపు జూలై ఆగస్టు దాటినప్పటి నుంచి అతని టర్నింగ్ ప్రారంభమవుతుంది. మంచి ఆదాయం వస్తుంది, లైఫ్ బాగానే ఉంటుంది. ఏ విధమైన డౌట్ ఇప్పుడు తాత్కాలికమే కానీ ఇది ఏ విధమైన డౌట్ పడాల్సిన అవసరం లేదు అతనికి, మంచి పొజిషన్లోకి వస్తాడు.
రైట్, ధన్యవాదాలండి సుధారమణ గారు కాల్ చేసినందుకు. ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు, శ్రీనివాస్ గారు నెల్లూరు నుంచి. నమస్కారం అండి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
హలో, నమస్కారం సార్. నమస్కారం అండి.
ఎవరి గురించి ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
ఏమండి, మా పాప గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
మీ పాప నక్షత్రం తెలియచేయండి.
అనురాధ నక్షత్రం అండి,
అనురాధ నక్షత్రం. ఎన్నో పాదం అండి?
మూడో పాదం మేడం.
మూడో పాదం. ఒక్కసారి మీ సమస్య ఏంటో గురువు గారికి తెలియచేయండి.
ఏం చదువుతోందమ్మా? ఏం చదువుతోంది?
M C A M C A second year final year sir.
Okay,
పాపకి కెరీర్ ఎట్లా ఉంటుంది, జాబ్ ఎప్పుడు వస్తుంది, ఏంటి పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం అనుకుంటున్నాను.
మీరు ఒక్కటి కరెక్ట్గా సిన్సియర్గా చెప్పండి, ఆ అమ్మాయి ఇప్పుడు ఏమన్నా లవ్ అఫేర్లో ఉందా?
లేదు సార్.
లేదు కదా. ఇక తొందరగా అమ్మాయికి చూసి మ్యారేజ్ అవుతా అయ్యే టైం అనేది. ఆ అమ్మాయికి ఫ్యూ ఫ్యూచర్ బాగానే ఉంటుంది. కాస్త డెసిషన్ కరెక్ట్గా తీసుకుని సూటబుల్ వాడిని చూసి పెళ్లి చేసేయండి, పెళ్ళి అయిపోతుంది ఈ సంవత్సరం.
సార్ జాబ్ పరిస్థితి ఎట్లా సార్?
జాబ్ ఆ అమ్మాయికి ఎక్కడికైతే ప్రాబబ్లీ విదేశాలకే వెళ్ళవచ్చు ఆ వచ్చేటువంటి వరుడితో పాటు. కాకపోయి కాకపోయినా కూడా అమ్మాయికి ఉద్యోగం తప్పనిసరిగా వస్తుంది.
సార్ మీ మరోసారి ఎలా ఉందని అడిగారు సార్.
ఏమండి,
ఫస్ట్ అమ్మాయి గురించి చెప్పినప్పుడు ఏదో అడిగారు, నాకు సరిగ్గా అర్థం కాలేదు.
అమ్మాయికి ఏమన్నా ఎవరినన్నా ఇష్టపడుతోందా?
ఆహా, అటువంటిదైతే మాకు మా దృష్టిలో ఏం లేదు సార్. స్వామి.
కొంచెం అది అది జాగ్రత్తగా ఉండవలసిన సమయం, అంతకంటే ఏం లేదు. అటువంటిది ఏదైనా ఉంటే ముఖాన్ని అడగండి, డైరెక్ట్గా అడగండి. దాని తర్వాత సంబంధాలు చూడటం ప్రారంభం చేయండి.
రైట్
అంత చదువుకున్న పిల్లకి వివాహం కాకుండా ఉండదు, సొంత సంపాదన ఉండకుండా ఉండదు, ఆమెకు అన్ని ఏర్పాట్లు బాగానే ఉంటాయి.
రైట్ ధన్యవాదాలండి శ్రీనివాస్ గారు కాల్ చేసినందుకు. మీకు పర్సనల్గా ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి గురువు గారి ద్వారా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు, వరలక్ష్మి గారు హైదరాబాద్ నుంచి. నమస్కారం అండి వరలక్ష్మి గారు.
నమస్కారం అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
నా పేరు మా వారి గురించేనండి.
మీ వారి గురించి. మీ భర్త గారి నక్షత్రం తెలియచేయండి.
మృగశిర నక్షత్రం, మిథున రాశి అండి.
ఏం చేస్తున్నాడమ్మా
మృగశిర నక్షత్రం.
ఉద్యోగం చేస్తున్నారు కానీ గవర్నమెంట్ జాబులు రాస్తుంటే కూడా పాస్ అవ్వలేకపోతున్నా అండి. ఒక మార్కు రెండు మార్కులతో పోతుంది.
తను? గవర్నమెంట్ జాబ్లో కొంత కష్టమేనమ్మా రావటము అతనికి. అంటే మీరు డిసప్పాయింట్ అయిపోవాల్సిన అవసరం లేదు, ప్రయత్నం చేయవచ్చు. కానీ దానికన్నా స్థిరమైనటువంటి ప్రైవేట్ ఉద్యోగమైనా స్థిరమైన దాంట్లో గట్టిగా ప్రయత్నం చేయడం మంచిది.
అది చే చేస్తున్నారు కానీ తగ్గట్టుగా సరిపోవటం లేదండి జీతం.
ఆమె జీతం సరిపోవటం కాదు, ఈయన తిక్కగా ఉంటే కాస్త మనిషి ఆలోచన ఇవాళ ఈ గంటకు ఉంది, రేపు రేపు ఇంకో గంటకు ఇంకో ఆలోచన చేస్తున్నాడు. ఒక స్థిర నిశ్చయమైనటువంటి మనస్తత్వం లేదు. ఎప్పుడు దబిక్కన కోపం వచ్చినా ఒక ఇది వచ్చినా కూడా ఆవేశంగా పది నిమిషాల సేపు మృగశిరా కార్తీలో కనుక వర్షం వచ్చేసి వెంటనే పది నిమిషాల్లో పోయినట్టుగా అతని సైకాలజీ అట్లా ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు పోదామా గవర్నమెంట్ దానికి, దానికోసం ఎంత ట్రై చేసి కూర్చుందామనేటువంటి ఆలోచన లేదు. అయితే అది కూడా అవుతుంది, లేకపోతే ఇది చేస్తూనే ఉన్నాం కదా అనే ధోరణిలో ఉన్నాడు. ఒక డెసిషన్ కరెక్ట్గా తీసుకుని దాంతో ప్రొసీడ్ అవ్వమనండి. గవర్నమెంట్ జాబ్ కన్నా నేను అనుకున్న ప్రైవేట్ దాంట్లోనే ఇంకా బాగా షైన్ అవుతాడు.
రైట్, ధన్యవాదాలండి వరలక్ష్మి గారు కాల్ చేసినందుకు. ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు, హరిప్రియ గారు విజయనగరం నుంచి. నమస్కారం అండి హరిప్రియ గారు.
నమస్తే మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా బాబు గురించి మేడం.
మీ బాబు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. మీ బాబు నక్షత్రం తెలియచేయండి.
నక్షత్రం అశ్విని నక్షత్రం మేడం.
అశ్విని నక్షత్రం. సమస్య ఏంటో గురువు గారికి తెలియచేయండి.
ఎన్నేళ్ళు వాడమ్మా?
అంటే ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందా అని గురుగారు.
ఎన్ని సంవత్సరాల వయస్సు? వయస్సు ఎంత?
ఇప్పుడు Seventy seventeen years seventeen.
వయస్సు ఎంత? Seventeen years కదా. అతను కుదురుగా ఉన్నాడు, చక్కగా చదువుకుంటున్నాడు. ఇంకా మీరు చదివించిన కొద్దీ ఎంతైనా చదువుతాడు. కాబట్టి అతన్ని మన అతని రూపం బాగుంటుంది, మనిషి మనస్తత్వం మంచిదే, అన్నీ ఉన్నాయి.
అలా.
మీరు గైడ్ చేసేటప్పుడే కాస్త అతన్ని సివిల్ సర్వీసెస్కో లేకపోతే చార్టెడ్ అకౌంటెన్సీకో ఇటువంటి వాటికి అతన్ని ప్రోద్బలం చేయండి. జనరల్ నాలెడ్జ్ పెంచుకోమనండి.
అర్థమైందా?
రైట్, ధన్యవాదాలండి హరిప్రియ గారు కాల్ చేసినందుకు. మీకు ఇక ఏమైనా డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. గురువుగారు, ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం నివేద నివేదన గురించి. అమ్మవారి నివేదన, అటు అయ్యవారి నివేదన.
ఇప్పుడు ఎందుకంటే అక్కడ తిరుపతి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళబోయే ముందర ఈ టెంట్ హౌస్ దీంట్లో ఆ రెస్ట్ వీట్లో కూర్చుని వంద స్వామివారిని వంద కోరికలు కోరదామని మనసంతా అంతా నింపుకుని ఎప్పుడైతే ఈ పాద ప్రక్షాళన అయ్యి లోపలికి అడుగు పెడుతున్నాడో ముఖద్వారం దగ్గర సర్వం మర్చిపోవటం అవుతుంది.
రైట్,
అది ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామసేవిత అని లలితహాస్రంలో చెప్తుంది. ఆత్మవిద్య స్వరూపం ఆయన.
అదే
ఆ లోకల్ లోపల వెళ్ళేటప్పుడు నిన్ను మాయలో పెట్టి నువ్వు ఏమి ఆ విశ్వ మా ఆ మహా ఆనందకరమైనటువంటి ఆ విశ్వరూపాన్ని కింద నుంచి పైదాకా చూసేవాడు బయటికి రానే వస్తాడు.
అంతే
తర్వాత అనుకుంటాడు, అయ్యో ఈ లైన్లో వెళ్తున్నప్పుడన్నా కాస్త నడుస్తున్నప్పుడు అన్న అనుకోలేకపోయానే.
అని అని
అది ఎవ్వరికీ అవకాశం, ఎంతటి వాళ్ళకైనా యోగులకు కూడా ఇప్పుడు ఆయన.
రైట్, ఒక్కసారి కాలర్ రెడీగా ఉన్నారండి. ప్రసాద్ గారు ఒంగోలు నుంచి. నమస్కారం అండి ప్రసాద్ గారు.
మేడం.
ప్రసాద్ గారు నమస్కారం అండి.
మేడం మేము ప్రసాద్ వినపడుతుంది మేడం?
ఆ వినిపిస్తోంది. మీరు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా బాబు గురించి పాప గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను మేడం.
తెలుసుకోవాలి. మీ బాబు పాప నక్షత్రం తెలియచేయండి.
నక్షత్రము తెలీదు మేడం, డేట్ ఆఫ్ బర్త్
వయసు వయసు చెప్ వయసు ఎంతో
అమ్మాయి
వయసు
చెప్పండి
పేరేంటి?
ప పదహైదు మేడం.
ఒక్కసారి గురువు గారితో మాట్లాడండి.
అమ్మాయి పేరేంటి?
పాప అన్సిక, why Ansika.
Anushika.
Ansika HA.
Hanshika, Anshika.
Anushika ఇప్పుడేం ప పదిహేను సంవత్సరాలైన అమ్మాయికి
అవును సార్, ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్ వస్తుంది
కానివ్వండి. ఇంకా ఇప్పుడు ఎందుకు తొందరపడుతున్నారు అమ్మాయి గురించి అప్పుడే ఆలోచించి?
సార్. బాబు గురించి కూడా అడదామనేసి అమ్మాయిది వచ్చింది. బాబు పదిహేడు సంవత్సరాలు, గౌతమ్.
ఓకే
అప్పుడు బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. వాడు లైఫ్ ఎట్లా ఉంటుంది, చదువుతాడా లేదా అని సార్.
ఓకే, అలా కాదు, మీరు బాబుని గురించి కావాలన్నా మీకు అమ్మాయిని గురించి అడగదలుచుకున్నారు మీరు?
బాబు గురించి సార్, బాబు గురించి
పాప గురించి. పాపకి ఇప్పుడు అప్పుడే ఏం వివాహం లాంటి ప్రయత్నాలు ఏం చేయవా మీరు?
సార్. పాప కాదు సార్, బాబు.
మళ్ళీ పాప అంటారు, మళ్ళీ మీరు బాబు పదిహేడు సంవత్సరాలు వాడు, అవునా?
అవును సార్, అవును సార్.
ఏం చదువుతున్నాడు?
సెకండ్ ఇయర్ అయిపోయింది సార్, ఇప్పుడు ఎగ్జామ్ రాశాడు.
ఏం రాశాడు?
Second year, inter second year
inter second ఇయరా? బో ఇంకా ఇంకా చాలా ఉంది కదండి లైఫ్ ఫ్యూచర్ అంతా.
అయిపోయింది సార్.
ఇవాళ రేపు ఆ ఇంటర్తో ఏం అయ్యేదేం లేదు. కాస్త పైకి ఇంకా చదివించండి. ఆ బాగానే చ ఇప్పుడు ఇప్పటివరకు బాగానే వస్తున్నాడు కదా చదువులో, అడ్డంకులు ఏమైనా వస్తున్నాయి చదువులో? హలో,
రైట్, కాల్ కట్ అయినట్టుందండి. రైట్, ధన్యవాదాలండి కాల్ చేసినందుకు. మీకు ఏమైనా పర్సనల్గా తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం
మార్నింగ్ టైం ఫోన్ చేయండి, వివరంగా మీరు మాట్లాడవచ్చు.
ఉదయం పూట గురువుగారి నెంబర్స్కి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గాలు సులువుగా తెలుసుకోవచ్చు. ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు, సరస్వతి గారు హైదరాబాద్ నుంచి. నమస్కారం అండి సరస్వతి గారు.
అమ్మా
బాలాజీ గారు మరొక కాలర్ ఉన్నారండి. బాలాజీ గారు నల్గొండ నుంచి. నమస్కారం అండి బాలాజీ గారు.
మేడం చెప్పండి మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
అది నా గురించి మేడం తెలుసుకున్నాను.
మీ గురించే తెలుసుకోవాలి. మీ నక్షత్రం తెలియచేయండి.
నక్షత్రం అంటే ఐడియా లేదు మేడం నాకు.
మీ వయసు ఎంతండి?
వయసు ముప్పై ఒకటి మేడం.
ఒకసారి మీ సమస్య ఏంటో ఇప్పుడు గురువు గారికి.
ఏం చేస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ఏం అది బ్యాంక్లో జాబ్ చేస్తున్నాను మేడం, చిన్న జాబ్ చేస్తున్నాను.
బ్యాంకులో. మరి
వేరే నేను జాబ్ కోసం ట్రై చేస్తుంటే నాకు ఎక్కడ సెట్ అవ్వట్లేదు.
మీ పేరేంటి?
బాలాజీ మేడం, బాలాజీ నాయక్.
బాలాజీ. చేయండి, మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు తొందరలోనే సక్సెస్ అవుతారు.
గట్టిగానా?
మీరు కంటే కొంచెం ప్ర ప్రయత్నం తీవ్రంగా ఉండాలి. దానికి తగ్గ వాళ్ళని ఎవరిని కలుసుకోవాలో వాళ్ళని కలుసుకునే ప్రయత్నం చేయండి. ఒక రెండు మూడు నెలల్లో మీరు సక్సెస్ అవుతారు.
రైట్, ధన్యవాదాలండి బాలాజీ గారు కాల్ చేసినందుకు.
రైట్ అమ్మ.
ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు, లక్ష్మి గారు విజయవాడ నుంచి. నమస్కారం అండి లక్ష్మి గారు.
నమస్కారం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా పాప గురించి మేడం.
మీ పాప గురించి. మీ పాప నక్షత్రం తెలియచేయండి.
మూలా నక్షత్రం.
మూలా నక్షత్రం. ఒకసారి మీ సమస్య ఏంటో గురువు గారికి తెలియచేయండి.
ఎన్నో పా ఎన్నో పాదం అమ్మా?
అదే ఆ మూలా నక్షత్రం మూడో పాదం గురువుగారు.
నా తల్లి. ఏం చదువుతోంది?
ఇప్పుడు డిప్లొమా ఫస్ట్ ఇయర్ చేస్తుందండి.
ఏది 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 ఫస్ట్ ఇయరు?
అదే ఎడ్యుకేషన్. బాను.
ఏ ఫస్ట్ ఇయర్ ఏంటి? ఏది చదువుతుంది? బీటెక్కా?
ఇప్పుడు డిప్లొమా ఇంటర్ టెన్త్ అయిందండి, ఇప్పుడు డిప్లొమా ఫస్ట్ ఇయర్ గురువుగారు.
టెన్త్ అయింది. అచ్చా అచ్చా. కొంచెం జాగ్రత్త అమ్మా. ఈ పిల్ల చదువులో అఖండమైన తెలివితేటలు ఉన్నాయి. అది మీ అందరూ ఎవరు చెప్పుకోదగ్గ తెలివితేటలు ఉన్నాయి, ఎవరు చెప్పకుండా ఆ చెప్పనంత ఆకర్షణ ఉంది అమ్మాయిలో. కాబట్టి ప్రలోభాలకి లొంగకుండా మీరే జాగ్రత్త పడండి.
అవును.
నిర్మోహమాటంగా లైవ్లో అయినా కూడా నేను చెప్తున్నాను, ఈ అమ్మాయికి ఎంత తొందరగా మాట జారుతుందో, తొందరగా ఎవరైనా టక్మని మాట అనేస్తుంది, తర్వాత పశ్చాత్తాపడుతూ ఉంటుంది. అటువంటివి జరగకుండా కాస్త లౌక్యం నేర్చుకుని ఆ అమ్మాయిని చదువులో శ్రద్ధ పెట్టమని చెప్పండి. మీరు కాస్త వెనక నుంచి గైడెన్స్ చూసుకుంటూ ఉండండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, మీరు రాసి పెట్టుకోండి.
రైట్, ధన్యవాదాలండి లక్ష్మి గారు కాల్ చేసినందుకు. ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు గురువు గారు. ఇక రామసుబ్బారావు గారు ప్రొద్దుటూరు నుంచి. నమస్కారం అండి రామసుబ్బారావు గారు.
నమస్కారం అండి. నమస్కారం అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
నా గురించి అండి.
మీ గురించి. మీ నక్షత్రం తెలియచేయండి.
పూర్వాషాఢ నక్షత్రము నాలుగవ పాదము, రెండవ పాదం, పూర్వాషాఢ
పూర్వాషాఢ. పూర్వాషాఢ నక్షత్రం రెండో పాదం.
ఏం
మీ
రెండవ పాదం.
చేస్తున్నారండి?
సమస్య ఏంటో గురుగారికి.
ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ ఖాళీగా ఉన్నానండి. స్థలాల వ్యాపారం చేస్తున్నాను.
ఏం వ్యాపారం?
ముందు ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాను. ప్రజెంట్ స్థలాల వ్యాపారం చేస్తూ ఉన్నాను. ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లంగా ఉందండి.
ఇది తాత్కాలికమేనండి. ఇప్పుడు మీకు ఇప్పుడు గత ఎనిమిది తొమ్మిదేళ్లుగా గనక పరిశీలించినట్లయితే మీకు స్టెప్ బై స్టెప్ దెబ్బతిన్నారు, కానీ ఇప్పుడు ఇక ముందు బాగుంటుంది. కొంచెం మీరు తిరుపతి కాస్త సంవత్సరంలో రెండు సార్లన్నా వెళ్ళటం అలవాటు చేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి విష్ణు భగవానుడే మీకు ఎక్కడున్న వెంకటేశ్వర దేవాలయంలో కానీ అక్కడ అర్చన చేయించుకోవటం, వెళ్ళి రావటం అది చేస్తుంటే మీకు డ్రాస్టిక్ చేంజ్ వస్తుంది. అక్కడి నుంచి మీ ఇన్కమ్ కూడా బాగుంటుంది. ఒక ఐదు ఆరు నెలలు కాస్త ఓపిక పట్టండి.
రైట్, ధన్యవాదాలండి కాల్ చేసినందుకు. ఇక మరొక కాలర్ రెడీగా ఉన్నారు, కుమార్ గారు వరంగల్ నుంచి. నమస్కారం అండి కుమార్ గారు.
నమస్కారం మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా పాప గురించి మేడం.
మీ పాప గురించి. మీ పాప నక్షత్రం తెలియచేయండి.
మృగశిల నక్షత్రం మేడం, రెండో పాదం.
మృ మృగశిర నక్షత్రం. మీ సమస్య ఏంటో గురువు గారితో తెలియచేయండి.
ఏం చదువుతుందండి?
మృగశిల నక్షత్రం రెండో పాదం.
ఏ ఏం చదువుతోంది ఏం చదువుతోంది పిల్ల?
మా పాప గురించి. మృగశిల నక్షత్రం రెండో పాదం.
ఏం చదువుతోంది పిల్ల?
మ్యారేజ్ మ్యారేజ్
పిల్ల ఇప్పుడు ఏం చదువుతుందండి అసలు?
కుమార్ గారు కుమార్ గారు మీరు టీవీ మ్యూట్ చేసి గురువు గారితో మాట్లాడండి.
చదువుతుందా, మానేసిందా, చదువుకుంటోందా?
అయిపోయింది సార్, ఎంబీఏ అయిపోయింది.
చదువు అయిపోయిందా? అయిపోయిందా? ఇంకా ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి. మీకు జూలై తర్వాత అమ్మాయికి సెటిల్ అవుతుంది. అక్కడ దాకా కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి, మీ ప్రయత్న లోపం లేకుండా.
అయ్యా.
Right, all the best.
Right, ధన్యవాదాలండి కుమార్ గారు కాల్ చేసినందుకు. గురుగారు, ఇక రకరకాలుగా కాలర్స్ మనకి వస్తూనే ఉన్నారు. అంటే ఈ సమస్యలు అనేవి ఏ రకంగా ఉంటాయి అనేది కాలర్స్ని చూస్తే ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది.
ఇప్పుడు కొన్ని స్వయంగా కల్పించుకునేవి లేని భూతద్దంలో చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే, your mind itself is a computer.
Right.
ముందు నెగిటివ్గా థింకింగ్ అసలు అందరికీ సాధ్యం కాదు మార్చుకోవడం. ఆ నెగిటివ్ థింకింగ్ని మార్చుకుని పాజిటివ్గా, ఇప్పుడు ఎవరు చెప్పినా ఏం చేసి చేసినా కూడా నేను చెప్పేవాడిని నేనైనా సరే ఒక్కొక్కసారి ఆ నెగిటివ్ థింకింగ్ వచ్చేటప్పటికల్లా అదే పెద్ద భూతం అయి కూర్చుని మన ఎదటనే అది ఆ నెగిటివ్నెస్ని తీసుకొచ్చి అక్కడ నుంచోబెడుతుంది.
రైట్.
కాబట్టి ఏదో ఉంది అనుకుని చెడు జరగబోతోందని అంటే ఇన్స్టిట్యూషన్ ఉండి ఒక దైవతారాధనలో ఉన్న వాళ్ళ యొక్క వాక్కులోంచి వచ్చినటువంటిది వేరే ఉంటుంది. జనరల్ లేమ్యాన్కి మామూలుగా నెగిటివ్నెస్ తగ్గించుకోవటం అనేది ఉత్తమోత్తమైనటువంటి పని అది. అందుకని ఏవి సమస్యలు వస్తాయంటే అన్ని రకాలు వస్తాయి. భార్యతో కట్టుకుని మా మాట్లాడుతున్న భార్యతోనూ వస్తాయి, పిల్లలతోనూ వస్తాయి. ఈ సమస్యలన్నిటికీ అనవసరపు ఆలోచనలు ఎక్కువ చేయకుండా ఏదో చెడు జరిగి పిల్లాడు నాకు ఒక పూట స్కూల్కి వెళ్ళకపోతే వీడు ఆ గాడిదలా తిరుగుతున్నాడేమో అనుకోకుండా ముందు వాడు నాయన ఎందుకు వెళ్ళలేదు, నీకేం ప్రాబ్లం ఉందని చెప్పి వాడికి ఎడ్యుకేట్ చేయటంలో ఉన్నది పేరెంట్స్ యొక్క బాధ్యత.
రైట్, ధన్యవాదాలు గురువుగారు. ఇవాళ చక్కని పరిష్కారాలు తెలియజేశారు ప్రేక్షకులకి. చూసారు కదండి, ఇది ఇవాళ కాలం పరిష్కారం ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి రాజ్ న్యూస్.